కోదాడ నియోజకవర్గంలో మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులందరినీ, అదేవిధంగా వరి పైరు మరియు పత్తి చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది. వారిని ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వ యంత్రాంగం అంతా వచ్చి వారి యొక్క పంట పొలాలను పరిశీలించి వారికి త్వరగా ఆ ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారాన్ని నేరుగా రైతులకే అందించాలని, త్వరగా వారికి అందిస్తే మళ్ళీ అదేవిధంగా తడిసిన ధాన్యాన్ని కానీ ఆ అధికారులు ప్రభుత్వంతో మాట్లాడి మద్దతు ధరకు కొనుగోలు చేయాలి. అదేవిధంగా మన మొంథా తుఫాన్ కారణంగా ఎవరైతే ఇల్లు కూలిపోయినారో వాళ్ళకి కానీ ప్రభుత్వం నష్టపరిహారం కల్పించాలి. కల్పించి వారిని కానీ మెరుగైన, వారికైనా ఇబ్బంది జరిగితే వారికి కానీ మెరుగైన అభివృద్ధి కోసం వారికి ప్రభుత్వం తోడుగా ఉండాలని మా జనసేన పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఐకేపీ సెంటర్లో తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే మద్దతు ధరకి కొనుగోలు చేసి ఆ యొక్క రైతులకి న్యాయం చేయాలి. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం ఆ రైతులను అందరినీ ఆదుకోవాల్సిందిగా మా జనసేన పార్టీ నుంచి, కోదాడ నుంచి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.